హలో హాయ్ వియర్స్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్స్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు టైటిల్ చూడగానే అర్థమై ఉంటుంది. చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో చాలా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ ఎలా వస్తాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే రాకుండా ఉంటాయి, నేనే జాగ్రత్తలు తీసుకున్నాను అనే దాని గురించి అయితే నేను ఈ వీడియోలో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ప్రెగ్నెన్సీ టైంలో చాలా అంటే చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అలాంటి ఇవన్నీ కూడా రావటం వల్ల మన బేబీకి ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతుంది. అలాంటివి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అనేది అయితే నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ వన్, అనారోగ్యంతో ఉన్న వ్యక్తులకు దూరంగా ఉండండి. అనారోగ్యం అంటే చాలామంది చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు దూరంగా ఉండాలి. మెయిన్గా రుబెల్లా, చికెన్ పాక్స్, ఫ్లూ వంటి కొన్ని అనారోగ్యాలు గర్భిణీలు కడుపులోని బిడ్డ ఆరోగ్యాన్ని హాని కలిగిస్తాయి. దాని ఫలితంగా మనకి పుట్టుకతో వచ్చే లోపాలు, నెలలు నిండకుండా డెలివరీ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అనారోగ్యంతో ఉన్న వ్యక్తులకు దూరంగా ఉండటం, తరచుగా చేతులను శుభ్రం చేసుకోవటం వల్ల మనం ఈ ఇన్ఫెక్షన్స్ బారి నుంచి అయితే తప్పించుకోవచ్చు. ఇలాగా మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల మనం మనతో పాటు మన కడుపులో బిడ్డని కూడా సేఫ్గా ఉంచుకోవచ్చు. ఇలాగా మనం మన హెల్త్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉండాలండి. అది ప్రెగ్నెన్సీ టైంలోనే కాదు, ఈవెన్ నార్మల్ టైంలో కూడా మన హెల్త్ని మనం కాపాడుకుంటేనే చాలా సేఫ్ ప్లేస్లో ఉంటాము. ఎందుకనంటే ఇప్పుడు కరోనా ఇవి చాలా వస్తున్నాయి. సో అందువల్ల అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వన్, చేతులను శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఏ వర్క్ చేస్తున్నా కానీ, ఏ పని చేస్తున్న ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతులను అయితే శుభ్రంగా ఉంచుకోవాలి. అది ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మనతో పాటు మన బేబీ కూడా మా కడుపులో పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఈజీగా రావచ్చు. సో అందుకని మనం తీసుకునే కేరింగ్ని బట్టే బేబీ యొక్క హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చేతులను చాలా శుభ్రంగా కడుక్కోవాలి.
మనం భోజనం చేసే ముందు దగ్గిన, తుమ్మిన, మల విసర్జన తర్వాత చేతులను అయితే చాలా శుభ్రంగా కడుక్కోవాలని ఇదైతే తప్పని పరిస్థితి. ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలోనే కాదు, నార్మల్ టైంలో కూడా ఇలా చేస్తే మనకి మన హెల్త్ని మనం కాపాడుకున్నట్టుగా అవుతుంది. నెక్స్ట్ వన్, ఈ చేతుల పరిశుభ్రత వలన మనం కలరా, కరోనా, సార్స్, హెపటైటిస్ ఈ తదితర వైరల్ బ్యాక్టీరియా వ్యాధి కారకాల నుంచి మనమైతే తప్పించుకోవచ్చు. అందుకనే ప్రతి ఒక్కరూ ఎవరు చెప్పినా కానీ భోజనం చేసే ముందు చేతులు అయితే చాలా శుభ్రంగా కడుక్కోవాలని చెప్పారు. ఈ ప్రెగ్నెన్సీ టైంలో చేతులను తరచూ మీ ముఖానితో తాకవద్దు. ఎందుకనంటే ప్రజెంట్ ఉన్న ఈ ప్యానిక్ సిచ్యువేషన్లో మనకి కరోనా అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అది ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఏంటంటే వాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. సో అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ వన్, శుభ్రమైన సౌకర్యవంతమైన దుస్తులను ధరించాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి నెలలు నిండే కొంది మన శరీరంలో చాలా మార్పులు అనేవి వస్తాయి. సో అందుకని మనకి బట్టలు ఏ బట్టలు అయితే కన్వీనియంట్గా ఉంటాయి ఈ ప్రెగ్నెన్సీ టైంలో అనేది మీరు చూస్ చేసుకుని అటువంటి మీకు సౌకర్యంగా ఉన్న బట్టలను మాత్రమే ధరించాలి. ఇలా ధరించడం వలన మీరు ఇబ్బంది పడకుండా, చాలా స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా హ్యాపీగా ఉంటారు. ఎటువంటి బట్టలు వేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఈ ప్రెగ్నెన్సీ టైంలో కాటన్ వంటి సౌకర్యవంతమైన దుస్తులను ఎంచుకోవటం మంచిది. ఇది చర్మానికి గాలి తగిలేలా ఉంటాయి. బిగుతుగా ఉండే సింథటిక్ ఫ్యాబ్రిక్ దుస్తులను అయితే దూరంగా ఉండటం మంచిది. ఎందుకనంటే ఈ ఫ్యాబ్రిక్ టైప్ బట్టలు వేసుకోవటం వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా చెమటను బయటికి వెళ్ళనీయకుండా బంధించేస్తాయి. దానివలన స్కిన్ ర్యాషెస్ లాంటివి వస్తాయి. సో అందుకని మనం ఎక్కువగా ప్రెగ్నెన్సీ టైంలో కాటన్ క్లాత్స్ మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వటం మంచిది. అండ్ then fourth one, పూర్తిగా ఉడికిన ఆహారమే తినాలి. ఎందుకనంటే మనకి చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మలబద్ధకం సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే ఈ మనకి మనతో పాటు మన బేబీ కూడా డెవలప్ అవుతుంది కదండి. సో దానికి సంబంధించిన హార్మోన్స్ కానీ విటమిన్స్ ప్రతి ఒక్కటి కూడా మన బాడీలో మనమే తయారు చేసుకుని మన ద్వారా బేబీకి ఇస్తాము. సో అందుకు సంబంధించి మనమైతే దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కామన్గా ఉంటుంది. ఇలాగా పూర్తిగా ఉడికిన ఆహారం తీసుకోవటం వల్ల మనకి ఈ ప్రాబ్లం నుంచి మనం బయట అయితే పడవచ్చు. ఇంకా పచ్చి మాంసం, గుడ్లు, సీ ఫుడ్, చీజ్, పాశ్చరైజెస్ చేయని పాలు ఇవన్నీ కూడా అనారోగ్యం వస్తుంది. అలాగే ఇది కడుపులోని బిడ్డ యొక్క ఆరోగ్యానికి కూడా హాని చేస్తాయి. అందువల్ల ఇలాగ మనం సరిగా ఉడకని ఆహారం, బయట ఫుడ్ తీసుకోవటం వల్ల ఏంటంటే కడుపులో సమస్యలు, జ్వరం, వాంతులు, నెలలు నిండకుండా ప్రసవం వంటి సమస్యలకు కూడా కారణమవుతుంది. అందుకని ఆహారం పూర్తిగా ఉడికిన తర్వాత
ఇలా బాగా ఉడికిన ఫుడ్ని తీసుకోవడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది, హెల్తీగా ఉండొచ్చు. నెక్స్ట్ వన్, నీరు ఎక్కువగా తీసుకోవాలి. మనం ప్రెగ్నెన్సీ టైంలో కామన్గా 5 లీటర్స్ వాటర్ అయితే తీసుకోవాలండి పర్ డేకి. ఇలా వాటర్ అయితే తీసుకోవటం వల్ల కడుపులో ఉన్న బేబీ అండ్ మదర్ కూడా చాలా హైడ్రేట్గా ఉంటారు. బాడీ అంతా కూడా డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్గా మెయింటైన్ చేస్తుంది ఇలా వాటర్ అయితే తీసుకోవటం వల్ల. వాటర్ అనేవి ఒకేసారి కాకుండా హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగుతూ ఉంటే మనకి ఎక్కువ అమౌంట్లో తీసుకున్నాము, పొట్ట బరువుగా అనేది కూడా అనిపించదు. సో ఇలా వాటర్ అయితే తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్, వ్యర్థాలన్నీ కూడా తొలగిస్తాయి. మెయిన్గా బాడీ యొక్క టెంపరేచర్ అయితే మెయింటైన్ చేస్తుందండి. ఇంకా యూరినరీ ఇన్ఫెక్షన్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అన్నీ కూడా తగ్గుతుంది. డెఫినెట్గా అయితే రోజుకి కనీసం 8 గ్లాసుల నీళ్ళు అయితే తాగాలి. ఇంకా ఆల్కహాల్కి ఇంకా కూల్ డ్రింక్స్ కూడా చాలా దూరంగా ఉండటం వల్ల మీరు మీ బిడ్డ ఆరోగ్యంగా ఉండటానికి చాలా హెల్ప్ అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్, నోటిని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మనలో ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి డెంటల్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకనంటే అది కామన్గా జరుగుతూ ఉంటుంది. మనకు ముందు నుంచి కొన్ని డెంటల్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల అవి కంటిన్యూ అవుతూ ఉండొచ్చు. ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలో ప్రతి ఒక్కరికి కూడా డెంటల్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకనంటే మనం ముందు కన్నా కూడా ఈ ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం మోర్ అమౌంట్ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటాము మనకి మన బేబీకి హెల్త్ పరంగా. సో అందుకని అయితే మనం 2 పూటలు అయితే బ్రష్ అయితే చేయాలి. మన మౌత్ని మనమైతే ఎప్పుడు కూడా హెల్తీగా ఉంచుకోవాలి. మీ నోటి మీద మనం తీసుకునే కేరింగ్ని బట్టి మన బేబీ యొక్క ఆరోగ్యం అయితే ముడిపడి ఉంటుంది. దీన్ని అయితే మీరు మర్చిపోవద్దు. నోరు కానీ శుభ్రంగా లేకపోతే చిగుళ్ళు అన్నీ కూడా చాలా సున్నితంగా మారుతాయి. ఈజీగా రక్తస్రావం అయితే అవుతుంది.
ఇంకా దంతాలు కానీ నోరు ఆరోగ్యంగా లేకపోతే మనకి త్వరగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మీరు గమనించారో లేదో, మనం తీసుకునే కేరింగ్ని బట్టే మన డెలివరీ కూడా ఎప్పుడు అవుతుంది అనేది కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, మీరైతే ఎందులో కూడా నిర్లక్ష్యం అయితే చెయ్యొద్దు. మనలో చాలామందికి చాలా ఆశ అయితే ఉంటుంది, బేబీ కావాలి కావాలి అని. సో ఇలా వన్స్ ఓకే అయిన తర్వాత మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. 2 పూట్ల బ్రష్ అయితే చేయాలి. Thank you అండి. Thanks for watching. Please subscribe.